మళ్ళీ సుప్రీంకోర్టు మీ కొట్టేస్తే మళ్ళీ సెవెన్ బెంచ్ సుప్రీంకోర్టులో మళ్ళా ఇది సాధ్యం అని చెప్తే తొంభై ఆరులో చేసిన వర్గీకరణ రెండు వేల ఇరవై ఐదులో తిరిగి చేసే అవకాశం వచ్చిందంటే అది తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం పేదవాళ్ళ పట్ల ఉండే అభిమానం ఇలాంటి చాలా చేశాం ఇది కాకుండా సెన్సస్ తీస్తున్నారు క్యాస్ట్ వారిగా ఇది రైట్ డైరెక్షన్ నేను కేంద్రాన్ని అభి అభినందిస్తున్నా ఒకసారి సెన్సస్ వస్తే ఏ కులానికి సంబంధించిన వ్యక్తులు ఎంతమంది ఉన్నారో తెలిస్తే దాన్ని ఆధారంగా చేసుకుని వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా అధ్యయనం చేసుకుని వాళ్లకు ప్రత్యేకమైన పబ్లిక్ పాలసీలు ఇవ్వ ఇవ్వగలుగుతాం దీనివల్ల ఎంతో మేలు జరుగుతుంది ఇదే సందర్భంలో ఇక్కడ ఉండే మిమ్మల్ని అందరినీ కోరేది జనాభా ఒకప్పుడు నియంత్రణకు పోయాం ఇప్పుడు జనాభా ప్రమోషన్ కింద పాపులేషన్ మేనేజ్మెంట్ కింద మనం మాట్లాడుతున్నాం ఇది కూడా చాలా అవసరం లేకుంటే బావి తరాల్లో భవిష్యత్తులో యంగ్స్టర్స్ తగ్గిపోయే ప్రమాదం వస్తుంది చాలా సమస్యలు వస్తాయి నేను ఒకటే ఇవన్నీ కాకుండా ఒక ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలే కాకుండా అదనంగా పి ఫోర్ తీసుకొచ్చాం ఇది పేదల పట్ల ఒక వరంగా తయారవుతుంది ప్రజల్ని ఒక క్యాపిటల్ గా పెట్టుకుని ప్రైవేట్ పబ్లిక్ పీపుల్ పార్ట్నర్షిప్ తో జీరో పావర్టీ చేయాలని ఆ తర్వాత శాశ్వతంగా పేదరికాన్ని నిర్మూలించాలని మనం ముందుకు పోతున్నాం ఇది కాకుండా ఇంకొక పక్కన చూస్తే శక్తి ఇది గేమ్ చేంజర్ ఆస్తిలో సమానకి ఇచ్చింది ఎన్టీఆర్ ఆ తర్వాత డాక్రా మహిళలు పెట్టింది నేను ముప్పై మూడు శాతం ఉద్యోగాల్లో కాలేజీ సీట్లో రిజర్వేషన్లు పెట్టింది మనం ఈరోజు నేను ఒకటి హామీ ఇస్తున్నా ఎవరైనా సరే ఆడబిడ్డల పైన సోషల్ మీడియాలో క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తే అదే చివరి రోజు అవుతుంది గుర్తు పెట్టుకోమని హెచ్చరిస్తున్నా ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం ఆడబిడ్డలకు న్యాయం చేస్తాం ఈ సంవత్సరం ఒక లక్ష మంది డాక్రా సంఘాలని పారిశ్రామికవేత్తలు చేయాలనే కార్యక్రమం పెట్టుకున్నాం ఇరవై రెండు మందికి ఎమ్మెల్యే సీట్లు ఇస్తే ఇరవై మంది గెలిచారు ఈ రేషియోలో చూస్తే ఎంత మంది ఎమ్మెల్యేలుగా మహిళలకు ఇస్తే ఎంపీలుగా ఇస్తే తప్పకుండా ఎక్కువ గెలిచే అవకాశాలున్నాయి దీన్ని కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా అందుకే ఇక్కడే కడపలో మీరు చూస్తే మాధవిరెడ్డి ఉంది ఆమె అందరూ కూడా తక్కువ అంచనా వేసారు రిజల్ట్ చూశారు అదరగొట్టింది అదే మహిళా శక్తి అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్నాను ఇప్పటికే చాలా కార్యక్రమాలు చేశాం మళ్ళీ హామీ ఇస్తున్నా ఈ నెలలోని లేకుంటే నెక్స్ట్ నెల లోపల తల్లికి వందనం ఎంతమంది పిల్లలుంటే అంత మందికి పదహైదు వేల రూపాయలు ఇచ్చే బాయిత మన దేని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా ఇంకొక పక్కన ఆగస్టు పదహైదు నుంచి ఉచిత ప్రయాణం మా ఆడబిడ్డలకు కల్పించే బాధ్యత నాదని మేము అందరికి విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికి దీపం కింద కనెక్షన్లు ఇచ్చా మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం డాక్రా సంఘాలు పెట్టాం సాధికారత ముందుకు పోతున్నాం భవిష్యత్తులో నేను ఇప్పుడు చూస్తున్నాను మగవారితో సమానంగా మా ఆడబిడ్డలు ఇక్కడ లేరు ఆ రోజు తొందరలోనే వస్తుంది మగవారి కంటే ఎక్కువ మంది మహానాళ్ళు మా ఆడబిడ్డల్ని చూసే రోజు తొందరలో వస్తుందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా రాజకీయంగా ఆర్థిక పరంగా సామాజికంగా నా ఆడబిడ్డలు మగ బిడ్డలతో సమానంగా ఉండాలనేది నా సంకల్పం ఏమో మా ఆడబిడ్డలు మీరు సిద్ధమా అని అడుగుతున్నా ఏంట మీరు కూడా సిద్ధమా సహకరించడానికి అని అడుగుతున్నా ఆడబిడ్డల్ని ఎక్కడైతే గౌరవిస్తామో అక్కడ భవిష్యత్తు బంగారుగా ఉంటుందని మరొకసారి మీకు తెలియజేస్తున్నా ఇంకోపక్క అన్నదాత కండగా ఉంటాం యాభై రూపాయలకే కరెంట్ ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ సాగునీటి ప్రాజెక్టులకు ప్రాధాన్యత యాంత్రీకరణ రుణాలు సబ్సిడీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పామాయిల్ లాంటి సాగులు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ ముప్పై సంవత్సరాల కంటే ముందు సస్యశ్యామలం చేయాలని మైక్రో ఇరిగేషన్ తీసుకురావడమే కాకుండా తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేస్తాం అదే సమయంలో నేను ఒట్రే కోరుతున్నాను ఆహార అలవాట్లు మారాయి దీనివల్ల చాలా వరకు పంటలు కూడా మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది సాగు పద్ధతులు మారాలి ఈరోజు మనం ఆలోచించేది ఉత్తరాంధ్రలో ఏజెన్సీ ఏరియాలో అరకు కాఫీ చూస్తే ఇరవై ఏళ్ళకు ఈరోజు ప్రపంచం మొత్తం అరకు కాఫీ అంటే టేస్ట్ చేయని వాళ్ళు లేరంటే వరల్డ్ బెస్ట్ బ్రాండ్గా తయారయ్యే పరిస్థితి వచ్చింది ఇంకో పక్క కోస్ట్ ఆంధ్రాలో అక్వా రాయలసీమలో ఆర్టికల్చర్ మిగిలిన ప్రాంతాల్లో వాణిజ్య పంటలు ప్రజల రైతుల జీవితాలనే మారస్తాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఉత్తరాంధ్ర ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరం పూర్తి చేస్తాం సీమలో ఉండే ప్రాజెక్టులు పూర్తి చేస్తాం పోలవరం బనకచర్ల పూర్తి చేసి రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం చేసే బాధ్యత మనం పెట్టుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తూ అన్నదాతకు ఇవ్వాల్సినటువంటి ఇరవై వేల రూపాయలు కేంద్రం ఇచ్చేటప్పుడు మన వాటాగా మూడు విడతల్లో వాళ్ళ అకౌంట్ లో జమ చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను రైతుల పంటలకు లాభసాటిగా గిట్టుబాటు ధరిపించే బాధ్యత తీసుకుంటాం దీంతో మనం ముందుకు పోతాం అని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇకపోతే యువ శక్తి నిర్వీర్యం చేశారు ఒకటే ఆమె ఇస్తున్నాం యువ శక్తి నిర్వీర్యం కావడానికి వీలు లేదు అలాంటి శక్తిని మీరు చూస్తే నేను జైల్లో ఉన్నప్పుడు అధకారణంగా జైల్లో పెడితే దగ్గర దగ్గర వంద దేశాల్లో యాభై రెండు యాభై మూడు రోజులు రాజీ లేని పోరాటం చేశారంటే అది నాకు వాళ్ళ మీదుండే వాళ్లకు నా మీదుండే అభిమానం అందుకనే ఈరోజు నేను ఒకటే ఆలోచిస్తున్నాను మన యువత ప్రపంచంలో నెంబర్ వన్ గా చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని డిఎస్సి ప్రైవేటు ఉద్యోగాలు గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రపంచానికి సేవలు చేసే విధంగా వాళ్ళలో తెలివితేటలు పెంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేసి ఈ సేవలు అందిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఫైనల్ గా ఇవన్నీ కలిపి తెలుగు జాతి విశ్వఖ్యాతి తెలుగు జాతి రాబోయే రోజుల్లో ఏ ఆంధ్రప్రదేశ్కు లేకుంటే తెలంగాణకు పరిమితం కాకుండా ప్రపంచంలోనే విశ్వఖ్యాతి తీసుకొచ్చే విధంగా వాళ్ళని ముందుకు తీసుకెళ్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను ఈ రోజు మీరు ఒక్క విషయం ఫైనల్ గా చెప్తున్నాను మనమందరం వచ్చింది దీని ద్వారా అనేక మార్పులు వచ్చాయి ఈ రోజు ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ప్రారంభించిన ఐటీ మన వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళి ఈరోజు ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎవరు సాధిస్తున్నారంటే తెలుగువాడు సాధిస్తున్నాడు అది మనందరికీ గర్వ కారణం అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తాం ఇంకా తీవ్రం చేస్తాం ప్రపంచంలోనే తెలుగు జాతి అగ్రస్థానంలో ఉండే చేస్తాం దానికి నా తెలుగు కుటుంబం ఆరు శాసనాలు ఒక గేమ్ చేంజర్గా తయారవుతాయి మీరు అర్థం చేసుకోండి మీ మెదడుకు పదును పెట్టండి మీ ఆలోచనలు కూడా ఇవ్వండి దీన్ని లాజికల్ గా తీసుకెళ్ళి శాశ్వతంగా తెలుగు ప్రజల గుండెల్లో తెలుగుదేశం పార్టీ ఉండేటిగా చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ తీర్మానాన్ని ప్రవేశపెట్టిన అందరికి పేరు పేరున అభినందన తెలియజేసుకుంటూ దీన్ని ఆమోదించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ గట్టిగా చపట్లు కొట్టి హర్షాన్ని ఆమోదాన్ని తెలియజేయాలి ఇది చివరి వరకు మీ ప్రాంతంలో ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటిగా చెప్పే బాధ్యత మీదేనని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ చెప్పడమే కాదు అమలు చేసే బాధ్యత కూడా చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను సభా కార్యక్రమంలో తర్వాత మూడవ తీర్మానాన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది రాష్ట్రం విధ్వంసం నుండి పునర్నిర్మాణం వైపు అడుగులు అనేటువంటి